జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ముపాస్మయ. జూన్ నెల పన్నెండు రాసుల వారికి మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే, అసలు మాస ఫలితాలు ఏ విధంగా గణన చేయాలి అంటే, ఒక మాసం అనేది తమకు అనుకూలమో ప్రతికూలమో అని గమనించేందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం సాంప్రదాయం. గురుడు, సూర్యుడు మూడు, ఆరు, పది, పదకొండు రాశిలో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వేరు వేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలైతాయో గమనించి వారికి అనుకూలమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార, ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాశుల్లో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిడులు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అధికంగా ఉంటుంది. అంతేకాకుండా సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అవసరమవుతాయి. మూడు, ఆరు, పదకొండు రాశుల్లో మాత్రమే శుభ ఫలితాలను కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి నాలుగు, ఏడు, ఎనిమిది రాశులను కూడా ఫలితాల విషయంలో లెక్కలోకి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూల ప్రదేశాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదుల్లో లోపాలకు అధికమైన అవకాశం ఉంటుంది. అంటే వ్యాపార నష్టాలు ఎక్కువగా జాతకుడు చూస్తాడు. పెట్టుబడులు అనేవి ఫలించవు. స్ఫురణ శక్తి లోపిస్తుందంటే జ్ఞాపశక్తి అనేది లోపిస్తుంది. శారీరక చైతన్యం తగ్గిపోయే సూచనలు ఉన్నాయి. కొంత బలహీన మనస్తత్వం, ఆలోచన తత్వంలో లోపాలకు అవకాశం అనేది కలుగుతుంది. రోగ నిరోధక శక్తి లోపించడం వల్ల కలిగే సమస్యలు అన్నవి పెరుగుతాయి. బుధుడు రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలు ఇస్తాడు. తాను చూస్తున్న భావాలను కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారిత్యా అనుకూలంగానే ఉన్నప్పటికీ బలహీనమైన గోచార ఫలితాలనిచ్చే స్థానాల్లో మనోభిష్టాలు నెరవేరక ఇబ్బంది పడుతూ ఉంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసిక వ్యవహారాలు, ఆకర్షణ లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. అవగాహన లోపాలుంటాయి. శరీరంలో హార్మోన్ల లోపాలు ఏర్పడతాయి. సమతుల్యమైన భావాలు దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో ఆరు, ఏడు, పది రాశుల సంచారం మాత్రం లోపమైంది. ఆరవ స్థానం సంచారం అధికమైన లోపంగా పరిగణిస్తారు.
భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలు కూడా ఇటువంటి అంశాలు కారణమవుతాయి. మానసిక ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజు ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువలతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలు ఇవి. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు కలిగి ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచరాదుల వల్ల శుభ ఫలితం అధికంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.
జూన్ నెలలో మకర రాశి గోచార ఫలితాలు, రవి ఫలితాలు. మకర రాశి వారికి రవి మే పదిహేను నుంచి జూన్ పద్నాలుగు వరకు పంచమంలోను, జూన్ పదిహేను నుంచి జూలై పదహారు వరకు షష్టమంలోనూ సంచరిస్తున్నాడు. పంచమంలో అశుభ ఫలితాలు ఇస్తాడు. అవి ఈ విధంగా ఉన్నాయి. మిత్రుల ద్వారా కష్టాలు, అశాంతి, సంతతికి అనారోగ్యం, వృత్తిభంగము, మనోదుఖం కలుగుతాయి. బంధువుల నుంచి వియోగం కలుగుతుంది. ఆరో స్థానంలో శుభ ఫలితాలు ఇస్తాడు. శత్రునాశనం, మానసిక ప్రశాంతత, కార్యసాధన, దుఃఖ విమోచనం, ఆరోగ్యం, ప్రయత్న కార్యాల అందు విజయం కలుగుతుంది. రవి తన సప్తమ దృష్టి చేత లాభాన్ని వ్యయాన్ని వీక్షించడం ద్వారా ఆ భావ ఫలితాలు కూడా జాతకుడు పొందుతాడు. వివాహాది శుభకార్యాలు, ఆనందము, ఉత్సాహము, రుచికరమైన ఆహారము, వీటితో పాటుగా ఉద్యోగ వ్యవహారంలో కొంచెం నష్టాలు, వ్యాకులత, అధికార భయము, జ్వరం లాంటివి కూడా సంభవించే అవకాశం ఉంది. కుజుడు యొక్క ఫలితాలు. కుజుడు ఈ నెల రెండవ తారీఖు జూన్ రెండవ తారీఖు నుంచి జూలై పన్నెండు వరకు నాలుగవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది అశుభ స్థానం. బంధు విరోధము, వేదన, క్రూరమైన క్రూరమైన ఆలోచనలు, వ్యాధి, ద్రవ్యనాశనము, స్థానభ్రంశము, అనారోగ్యము, మిత్రద్రోహము, బంధువుల వలన దుఃఖము, భార్యా విరోధము, అన్నవస్త్రాదులకు కరువు, ఉదర వ్యాధి, నేత్ర వ్యాధి, వీటితో పాటుగా ఆరోగ్యము, భూవృద్ధి, సంతోషము, సుఖ సంసారము, కీర్తి, ఇష్టవస్తు ప్రాప్తి, వ్యాధి ఉపశమనం అంటే ఇంతకుముందు ఉన్న వ్యాధులన్నీ ఉపశమించడం అంటే వ్యాధులు తగ్గిపోవడం లాంటి ఫలితాలు కూడా జాతకుడు సంభవిస్తాయి. బుధుడు యొక్క ఫలితాలు. బుధుడు మకర రాశి వారికి జూన్ ఒకటవ తారీఖు నుంచి పద్నాలుగు వరకు పంచమంలోను, జూన్ పదిహేను నుండి జూన్ ఇరవై తొమ్మిది వరకు షష్టమంలోను సంచరిస్తున్నాడు. పంచమంలో చెడు ఫలిత చెడు ఫలితాలు ఇస్తాడు. అనారోగ్యం, కలహం, భార్య పుత్రులతో భిన్నాభిప్రాయాలు రావడం, వాత పిత్తాది వ్యాధులు, శ్రమ, అపకీర్తి కలుగుతాయి. షష్టమంలో శుభ ఫలితాలు ఇస్తాడు. ఆ శుభ ఫలితాలు అనేవి ఈ విధంగా ఉన్నాయి. విద్యా వినోదాల ద్వారా సుఖము, గౌరవము, వస్త్ర ధనధాన్యం ద్వారా లాభము, సుఖశాంతులు, ప్రజాభిప్రాయము, మనోధైర్యము ఇవి చేకూరుతాయి. అయితే ఆరులో బుధుడు ఉన్నప్పుడు తొమ్మిదిలో ఇతర గ్రహాలు ఉంటే వాటి వేద వలన ఫలితాల్లో మార్పులు ఉంటాయి. కేతుగ్రహ వేద వల్ల ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వేదాంత గోష్ఠి, వైరాగ్యం, చోరభీతి, జ్వరపీడ, ఔషధ సేవనము లాంటివి జరుగుతాయి. బుధుడు సప్తమ దృష్టి చేత లాభాన్ని, వ్యయ భావాన్ని వీక్షించడం ద్వారా ఆ భావ ఫలితాలు కూడా జాతకుడికి గోచరిస్తాయి. ఆరోగ్యం, మనస్సంతోషం, కీర్తి, ద్రవ్యలాభము, బంధుమైత్రితో పాటుగా మన సంకటము, శత్రుబాధ, అకాల భోజనం లాంటివి కూడా ఫలితాలు గోచరిస్తాయి. గురుడి ఫలితాలు ఈ సంవత్సరం అంతా మకర రాశి వారికి గురుడు పంచమంలో సంచరిస్తున్నాడు. ఇది మిక్కిలి అనుకూల స్థానం. ఐశ్వర్యం, ధనలాభం, మిత్రలాభము, వ్యవహార అనుకూలత, బంధుజన ప్రోత్సాహం జరుగుతుంది. సజ్జన స్నేహము, సంతానము, ప్రభుత్వ అధికారుల సందర్శన, శుభకార్యాలు చేయడము జరుగుతుంది. అయితే పంచమంలో గురుడు ఉన్న సందర్భంలో నాలుగులో ఇతర గ్రహాలు ఉండరాదు. ఉన్నట్లయితే ఫలితాలలో మార్పులుంటాయి. గురుడు తన ప్రత్యేక దృష్టి చేత భాగ్యాన్ని, లాభాన్ని వీక్షించడం ద్వారా అనుకూల శుభ ఫలితాలే ఈ జాతకుడు పొందడం జరుగుతుంది. ఎందుకంటే అనుకూల శుభ ఫలితాలే వస్తాయి, అంటే మంచి ఫలితాలే వస్తాయి. శుక్రుడి యొక్క ఫలితాలు. శుక్రుడు మకర రాశి వారికి జూన్ పన్నెండు వరకు పంచమంలోను, జూన్ పదమూడు నుంచి జూలై ఆరు వరకు షష్టమంలోనూ సంచరిస్తున్నాడు. సంచమ పంచమంలో శుభ ఫలితాలు ఇస్తాడు. అవి ఏంటంటే ఇష్టకార్య సిద్ధి, దాసీ దాస జనము, తీపి పదార్థాల లభ్యత, సంతాన వృద్ధి, పెద్దల ఆదరణ, ధనప్రాప్తి, శత్రుక్షయం అంటే శత్రువు లేకుండా కావడం, మిత్రుల ఆదరణ లాంటివి జరిగితే ఆరో స్థానంలో ఉన్నప్పుడు, ఆరో స్థానానికి చేరుకున్నప్పుడు రుణ బాధలు అధికం కావడం, అధిక వ్యయం, వ్యవహారాల్లో చిక్కులు కలుగుతాయి. పంచమంలో శుక్రుడు ఉన్నప్పటికీ వేదస్థానాయ తొమ్మిదిలో ఇతర గ్రహాలు ఉన్నట్లయితే ఫలితాలపై ప్రభావాన్ని చూపెడతారు. కేతుగ్రహ వేద వల్ల కేతుగ్రహ వేద కలగడం వల్ల వేదాంత గోష్ఠి, వైరాగ్యము, శోరభీతి, జ్వరపీడ, తద్వారా ఔషధ సేవనం లాంటివి జరుగుతాయి. శుక్రుడు తన సప్తమ దృష్టి చేత లాభాన్ని, వ్యయాన్ని ప్రభావితం చేస్తున్నాడు. ఆ భావ ఫలితాలు అనేవి ఈ విధంగా ఉన్నాయి. మంచి భోజనం లభించడం, మిత్రలాభము, శరీర సౌమ్యము లభిస్తాయి. కొంత అధిక వ్యయం, భయం లాంటివి కూడా స్వల్పంగా కలిగే అవకాశాలున్నాయి. శనిగ్రహ ఫలితాలు. శని ఈ సంవత్సరం అంతా కూడా రెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది ఏల్నాటి శని చివరి దశ. ఈ దశలో అనేక ఇబ్బందులు పొందుతాడు. కార్యక్రమాలు నశించుట, తమ మనుషులతో విరోధం, పాపచింతన, కష్టాలు, అరిష్ట నష్టాలు, కుటుంబ కుటుంబ సభ్యులకు అపకారం, కలత్ర బంధు నష్టము, వృధా ప్రయాణాలు, రోగబాధ, ధన వ్యయంలోతో పాటుగా పదకొండవ స్థానం వీక్షించడం వల్ల కలత్ర సౌఖ్యము, ధనలాభం, ఇష్టకార్య సిద్ధి లాంటి లాంటివి కూడా ఫలితాలు జాతకుడు పొందుతాడు. రాహు యొక్క ఫలితాలు. రాహు మకర రాశి వారికి తృతీయంలో సంచరిస్తున్నాడు. ఇది శుభస్థానం. శారీరక బలము, మాటకు విలువ పెరగడం, ధనలాభము, వీటితో పాటుగా సోదరులతో ద్వేషం లాంటివి కూడా జరుగుతాయి. రాహు తన సప్తమ దృష్టి చేత భాగ్యాన్ని వీక్షించడం వల్ల ప్రయాణాలలో ఇబ్బందులు, పశు నష్టము, ధనధాన్య నష్టము వంటివి కూడా జరిగే అవకాశం ఉంది. కేతువు యొక్క ఫలితాలు. కేతువు మకర రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా భాగ్యంలో సంచరిస్తున్నాడు. ఇది అశుభస్థానం. ఫలితాలన్నీ ఈ విధంగా ఉన్నాయి. ప్రయాణాల్లో ఇబ్బందులు, పశు నష్టము లాంటివి జరుగుతాయి. ఇవే కాకుండా కేతువు తన సప్తమ దృష్టి చేత తృతీయాన్ని వీక్షించడం వల్ల శరీర బలం అనేది పెరుగుతుంది, ప్రజల్లో మాటకు విలువ పెరుగుతుంది, సౌభాగ్యం వంటివి కూడా కలుగుతాయి. జై శ్రీమన్నారాయణ. ఇవి కేవలం చంద్రుడి నుంచి చూసిన ఫలితాలు మాత్రమే, అంటే గోచార ఫలితాలు మాత్రమే. సంపూర్ణమైన ఫలితాలు ఎప్పుడు వస్తాయంటే వారి వారి యొక్క జాతక చక్రాన్ని కూడా పరిశీలించుకొని ఈ గోచార ఈ గోచార గ్రహాలు జన్మలగ్నం నుంచి ఎక్కడెక్కడ స్థితి చెంది పొందాయి, స్థితి చెంది ఉన్నాయి, వర్గ చక్రాల్లో వాటి బలం ఎంత, అష్టక వర్గుల్లో వాటి యొక్క బలం ఎంత, ఏ గ్రహము ఏ గ్రహాన్ని వీక్ష వీక్షిస్తుంది, ఆ గ్రహాలు ఏ నక్షత్రంలో స్థితి చెంది ఉన్నాయి, ఆ నక్షత్ర అధిపతులు ఏమిటి, వారి యొక్క లగ్నాలు ఏమిటి, ఆ లగ్నానికి యోగకారకులు ఎవరు అనేది పూర్తిగా విశ్లేషించుకుంటే కానీ పూర్తి ఫలితాలు అనేవి రావు. కాబట్టి మీ మీ జాతకాలను సంపూర్ణంగా విశ్లేషించుకోండి. అంటే జాతక చక్రాన్ని, గోచారాన్ని కూడా పక్క పక్క పెట్టుకొని చూసుకున్నప్పుడు మాత్రమే సంపూర్ణమైన ఫలితాలు ఆ వ్యక్తికి లభిస్తాయి. జై శ్రీమన్నారాయణ.